ప్రధాని నరేంద్ర మోదీ కాసేపట్లో విశాఖపట్నానికి రానున్నారు. ఈ సందర్భంగా విశాఖపట్నంలో దాదాపు రెండు లక్షల కోట్ల విలువైన ప్రాజెక్టులకు ప్రధాని శంకుస్థాపన చేయనున్నారు. విశాఖపట్నం సమీపంలోని పూడిమడక దగ్గర జాతీయ హరిత హైడ్రోజన్ మిషన్ కింద మొదటి గ్రీన్ హైడ్రోజన్ హబ్, అత్యాధునిక ఎన్టీపీసీ గ్రీన్ ఎనర్జీ లిమిటెడ్ ప్రాజెక్టుకు మోదీ శంకుస్థాపన చేయనున్నారు. అంతేకాకుండా రాష్ట్రంలో పంతొమ్మిది వేల ఐదు వందల కోట్లకు పైగా విలువైన పది జాతీయ రహదారులు, ఏడు రైల్వే ప్రాజెక్టులకు ప్రధాని శంకుస్థాపన చేస్తారు. మరో ఏడు జాతీయ రహదారులు, మూడు రైల్వే ప్రాజెక్టులను ప్రారంభిస్తారు. ముఖ్యంగా విశాఖలో దక్షిణ కోస్తా రైల్వే జోన్ ప్రధాన కార్యాలయానికి శంకుస్థాపన చేస్తారు ప్రధాని మోదీ. ఇతర ప్రాజెక్టులను ప్రధాని జాతికి అంకితం చేయనున్నారు. అనకాపల్లి జిల్లా నక్కపల్లిలో బల్క్ డ్రగ్ పార్కుకు మోదీ వర్చువల్ గా శంకుస్థాపన చేయనున్నారు. అటు తిరుపతి జిల్లాలో చెన్నై బెంగళూరు పారిశ్రామిక కారిడార్ పరిధిలోని కృష్ణపట్నం పారిశ్రామిక నగరం క్రిస్ సిటీకి ప్రధాని వర్చువల్ గా శంకుస్థాపన చేయనున్నారు. మరోవైపు తన పర్యటనలో భాగంగా ప్రధాని మోదీ ఇవాళ సాయంత్రం ఏయూ ఇంజనీరింగ్ కళాశాల మైదానం ఆవరణలో బహిరంగ సభలో పాల్గొనున్నారు. బహిరంగ సభకు ముందు సాయంత్రం ప్రధాని రోడ్ షో నిర్వహించనున్నారు. ఈ రోడ్ షోలో ప్రధానితో పాటు సీఎం చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పాల్గొనున్నారు. సిరిపురం కూడలి సమీపంలో ఉన్న వెంకటాద్రి వంటిల్లు నుంచి సభావేదిక వరకు రోడ్ షో సాగనుంది. ఈ నేపథ్యంలో మోదీ పర్యటన కోసం ఏర్పాట్లు పూర్తయ్యాయి. ఐదు వేల మందితో భద్రత కల్పిస్తున్నారు. బందోబస్తు విధుల్లో ముప్పై రెండు మంది ఐపీఎస్ అధికారులు, పద్దెనిమిది మంది అడిషనల్ ఎస్సీలు, అరవై మంది డీఎస్పీలు, నూట ఎనభై మంది సీఐలు, నాలుగు వందల మంది ఎస్ఐలు పాల్గొంటున్నారు. అటు బహిరంగ సభ జరిగే ఏయూను ఎస్పీజీ తన ఆధీనంలోకి తీసుకుంది. మొత్తంగా ఎలాంటి అవాంఛనీయ ఘటనలకు తావు లేకుండా కూటమి ప్రభుత్వం పకడ్బందీ ఏర్పాట్లు చేసింది.